గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 34వ శ్లోకం. ద్రోణం చ భీష్మం చ జయద్రథం చ కర్ణం తథాన్యానపి యోధ వీరాన్ మయా హతాస్త్వం జహిమా వ్యధిష్ట యుధ్యస్వ జేతాసి రణే సపత్నాన్. అర్జున, ఇదివరకే నాచే చంపబడిన భీష్మ, ద్రోణ, జయద్రథ అంటే సైంధవుడు, కర్ణాది యుద్ధ వీరులందరినీ నీవు సంహరింపుము, భయపడకుము. రణరంగమున శత్రువులను తప్పక జయింపగలవు, కనుక యుద్ధము చేయుము. కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు స్పష్టంగా, ఈ భీష్ముల వారు, ద్రోణాచార్యుల వారు, కర్ణుడు, సైంధవుడు వీళ్ళందరూ కూడా ఆల్రెడీ నా చేత చంపబడ్డారు. మరి ఇప్పుడు నీవు చంపడం ఏమిటి అంటే నీవు నిమిత్త మాత్రుడు, నీ ధర్మం నువ్వు చేస్తున్నావు తప్ప నీకు పాపమేమి అంటదు. ఇంతకుముందు భగవంతుడు ఎప్పుడు చంపాడండి వీళ్ళని? వీళ్ళ ఆయుర్దాయం అయిపోయింది అక్కడికి, వీళ్ళకున్న రుణం అక్కడికి తీరిపోయింది. మనము పుడుతూనే మృత్యువు ఎప్పుడు అనేది లిఖించుకొని వస్తాం. దాని ప్రకారము వాళ్ళందరూ కూడా ఆ బ్రహ్మరాత ప్రకారము ఈ యుద్ధంలో అర్జునుడి చేతిలో పోవాలి అనేది విధి లిఖితము నిశ్చయించబడి ఉంది. దాన్ని ఎవరూ తప్పించలేరు. ఇంకా అలా నిశ్చయించబడి ఉంది కాబట్టి ఇప్పుడు అది నువ్వు చేసేస్తున్నావు అంతే. కాబట్టి నేనేదో పెద్ద తప్పు మహాపాపము చేస్తున్నానేమో అని భయపడకు, బాధపడకు. నీవు ఏ తప్పు ఏ పాపము చేయడం లేదు, నీవు క్షత్రియుడివి. ధర్మబద్ధంగా యుద్ధము చేయడం అనేది నీ స్వభావోచితమైన కర్మ, నీ స్వధర్మం అది. ఆ పని చేయడానికి నీవు భయపడాల్సిన అవసరం లేదు. పైగా వీళ్ళందరూ కూడా ఈ యుద్ధంలో పోతారు, అది విధిలిఖితమై ఉంది. నా చేత ఆ విధమైన సంకల్పం జరిగింది. జరిగింది అంటే ఆల్రెడీ పోయారనే అర్థము. ఇక నువ్వేం చేస్తావు అంటే నీ ధర్మం నువ్వు నిర్వర్తిస్తావు అంతవరకే. దాన్ని నువ్వు భయపడాల్సిన అవసరము, బాధపడాల్సిన అవసరము, గిల్టీ ఫీల్ అవ్వాల్సిన అవసరం, నేను నా వాళ్ళందరినీ నా రక్త సంబంధీకులు ఏదో చేస్తున్నానే అని పదే పదే విచారించాల్సిన అవసరం లేదు. రణరంగమున శత్రువులను తప్పక జయించగలవు. భగవంతుడు చెప్పేశాడు, స్పష్టంగా చెప్పేశాడు. వీళ్ళందరినీ నీవు ఖచ్చితంగా జయించగలుగుతావు అంటే జయము నీదే, లేదా జయము పాండవులదే, లేదా జయము ధర్మానిదే. యుద్ధం ఇంకా ఆరంభం అవడానికి ముందే శంఖాలు ఊదారు అంతే. పరమాత్మ స్పష్టంగా చెప్తున్నాడు అర్జునుడికి, జయము మీదే. స్పష్టమైపోయింది, ఇక్కడే స్పష్టమైపోయింది ఎవరు గెలుస్తారు అనేది. రిజల్ట్ ఆఖరణ పరమాత్మ భగవద్గీతలో ఏం చెప్పాడో అదే వచ్చింది. వాళ్ళందరూ పోయారు, పాండవులు మిగిలారు. కనుక యుద్ధము చేయము, నీ ధర్మము నీవు చేయి, నీ కర్తవ్యము నీవు చేయి. నీవు క్షత్రియుడవి, యుద్ధము నీకు కర్తవ్యమై ఉంది కాబట్టి నీ పని నువ్వు చేయి. స్వధర్మాన్ని అనుసరించి నీవు చేసే పని లేదా నీవు చేయాల్సిన పని ఏదైతే ఉంటుందో అది నీకు పూజ లాంటిది, తపస్సు లాంటిది. పూజ చేయడానికి కూర్చొని భయపడతామా?
పరమాత్మ ప్రాప్తి కోసం తపస్సు కూర్చొని భయపడతామా? మన కర్తవ్య కర్మ మనం ధర్మబద్ధంగా నిర్వర్తించడానికి కూడా భయపడాల్సిన అవసరము లేదు. అక్కడ భయం కాదు కావాల్సింది, మనం దీన్ని కాస్త ధర్మంగా చేస్తున్నామా అధర్మంగా చేస్తున్నామా చూసుకొని ధర్మంగా చేయగలగాలి అంతే. ఈ శ్లోకం మాధ్యమంగా కొన్ని సందేహాలు కూడా మనం నివృత్తి చేసుకుందాం. నిత్య జీవితంలో కొన్ని సందేహాలు ఉంటాయి. ఇద్దరు గొర్రెల కాపర్లు లేదా పశువుల కాపర్లు అడవికి వెళ్ళారు పశువులు మేపుకురావడానికి. ఒక పులి వచ్చి వాళ్ళలో కాపరి మీద, ఆ పశువుల మీద లేదా గొర్రెల మీద దాడి చేసింది. అది చూసి ఇంకొక కాపరి పెద్ద కర్ర ఒకటి తీసుకొని ధైర్యం చేసి ఆ పులిని తరిమేశాడు, కొట్టి చంపేశాడు. అతను చేసింది అధర్మమా? ఆ క్రూర మృగాన్ని చంపినందుకు పాపం వస్తుందా? ఆలోచించండి. ఆ చేసిన పని తన స్వార్థం కోసం చేయలేదు, లేదంటే తనకు ఆ పులి గొప్ప శత్రువు ఏమీ కాదు, ఆ శత్రువుని చంపాలి అనే ఒక కోపము ద్వేషం పెట్టుకొని చేయలేదు, తనకేదో ప్రయోజనం కలుగుతుందని చేయలేదు, నిస్వార్థంగా సాటి వాళ్ళని కాపాడటం కోసం చేశాడు ఆ పని. ఒక హత్య అయితే జరిగింది, ఒక పులిని చంపేశాడు. ఎందుకు చేశాడు అంటే నిస్వార్థంగా ఇంకొకరిని కాపాడటం కోసం, అప్పుడు వేరే దారి లేదు కాబట్టి చేశాడు. ఇది పాపం కిందకు వస్తుందా అంటే రాదు, పైగా పుణ్యకార్యం కిందకు వస్తుంది. ఇంకొక ఉదాహరణ తేలిగ్గా చెప్తాను. ఒక రైతు నాడండి, పొలంలో పనిచేస్తాడు, పశువులు ఉంటాయి, మేతమాముల దగ్గరికి అలాగా పగలు రాత్రి కూడా ఆ పొలం దగ్గర కూడా వెళ్లాల్సి ఉంటుంది. అక్కడ ఏ పామో తిరుగుతూ ఒకటి రెండు సందర్భాల్లో కనిపించింది అనుకోండి, రైతు అనేవాడు ఏం చేయాలి తెలుసా? రైతు చేతులు పెద్ద ములుగర్రు ఉంటుంది అనమాట. కర్రతోటి ఇమీడియట్గా పాముని చంపేయాలి. ఆ పాముని చంపేస్తే సర్పదోషాలు వస్తాయి, నాగదోషాలు వస్తాయి, వంశంలో దోషాలు వస్తాయి, పితృదోషాలు వస్తాయి. ఇదో ఇలాంటి మాటలన్నీ కూడా విని చెవికెక్కించుకొని ఆ పోరలే పాము నాగదేవత అనేసి వదిలేశాడనుకో, ఆ సాయంత్రం వేళ సంధ్యా సమయంలో కాస్త మసకపడ్డప్పుడు ఆ పొలం దగ్గర గడ్డి దగ్గర తిరుగుతుంటే ఆ పాము ఈ రైతుని గరిచేస్తుంది, అక్కడికి అయిపోతుంది, ఆ కుటుంబం అనాథ అయిపోతుంది. ఒక పాము పొలం దగ్గర గడ్డి దగ్గర అలాగ తిరుగుతూ ఉన్నప్పుడు చంపడము రైతుకు ధర్మం. చంపకపోతే అక్కడ తిరగడం అలవాటైపోయిన పాము ఈ రైతుని గరిచేస్తుంది రేపు. ఏదైనా సరే ఇలాంటి విషపు పాములు లేదా కీటకాలు, తేళ్లు లాంటివి కానివ్వండి, క్రూర జంతువులు కానివ్వండి, ఏవైనా సరే మన మీదో లేదంటే పశువుల మీదో మన పిల్లల మీదో ఏదైనా సరే ఇక ప్రాణానికి గండం ఉంటుందేమో అనిపించినప్పుడు ఇమీడియట్గా వాటిని చంపేసి వాళ్ళని రక్షించాలి. అది పాపము కాదు, పైగా పుణ్యకార్యం. అది చంపడము అనేది పాపము అయితే ఆ చంపే విషయం దగ్గర శత్రుత్వము, ద్వేషము, కరుడగట్టుకుపోయిన దుర్మార్గము, అధర్మము మనసులో పెట్టుకొని చేస్తే అప్పుడు వస్తుంది పాపం. లేదు ఈ విధంగా చేసేసి దాన్ని చంపేసి ఇప్పుడు ఇలా రక్షించాలి, లేదా ప్రాణం మీద కాపు వస్తుంది కాబట్టి చంపేయాలి. ఇంకా తేలిగ్గా ఒక మహిళని ఎవడో రేపు చేస్తున్నాడండి అనుకోండి, వేరే దేర్ల దేవుడికి అనుకోకుండా కత్తి ఒకటి దొరికింది, వాడిని పొడిచి పడేసింది. తప్ప పాపమా అంటే పాపం కానే కాదు, తనను తాను రక్షించుకోవడానికి చేస్తుంది. ఏ కోపము, శత్రుత్వము, ద్వేషము, కోరిక ఏమీ పెట్టుకోలేదు. ఈ మధ్యకాలంలో పాముల్ని చంపేస్తే ఏదో సర్పదోషాలు వస్తాయి, ఏదో మహాపాపము, వంశంలో పిల్లలు పట్టకుండా పోతారు, ఇలాంటి దిక్కుమాలిన ప్రచారాలు ఎక్కువ చేస్తున్నారండి. ఇది అందరి కోసం కాదు. ఎవ్వరూ కూడా పాములు ఎక్కడున్నాయో పోయి పాముల పుట్టల దగ్గర వెతికి అక్కడ ఏమి చంపరు. వాళ్ళ ఇళ్లలో వచ్చి తిరుగుతూ ఉంటే ఆ ఇళ్లలో చిన్న పిల్లలు కూడా ఉంటారు కాబట్టి ప్రత్యేకించి గ్రామాల్లో రైతు కుటుంబాల్లో కొంచెం ఇల్లులు విశాలంగా ఉంటాయి. ఇళ్లలోనే ఒకవైపున పశువులు, ఒకవైపున గడ్డి వాములు, ఒకవైపున ఈ ధాన్యం దాచిపెట్టేవి, వడ్ల కొట్లు ఇవన్నీ ఉంటాయి. అక్కడ ఏ పామో పాము పిల్ల తిరుగుతుంది అనుకోండి, చూడగానే ఇమీడియట్గా దాన్ని చంపేయడమో ఏదో ఒకటి చేయాలి. లేదంటే ఆ ఇంట్లో పిల్లలు ఎవరో తిరుగుతూ ఉంటారు, లేదా పెద్దవాళ్ళైనా గబాల కాటేస్తుంది, అక్కడికి అయిపోతుంది. రైతులు అలాంటి వారికి అధర్మం ఏమీ కాదు. కాబట్టి అసలు దాన్ని చంపనే కూడదని ప్రచారాలు చేయకండి. ఎందుకంటే చంపకపోతే అది ఇంట్లోనూ పశువుల కొట్టలో తిరిగి మనల్ని చంపుతుంది. కాబట్టి ఎవరు చేసినా ప్రాణాలు రక్షించుకోవడం కోసం చేస్తారే కానీ ఏదో పగబట్టి ద్వేషంతో కాదు కదా. పగబట్టి ద్వేషంతో శత్రుత్వంతో చేసేది ఏదైనా కూడా, ఒక చిన్న ప్రాణిని శత్రుత్వంతో పగతోటి చంపినా కూడా అది పాపం అవుతుంది. పాపపుణ్యాల విచారణ వివేకంతో చెయ్యాలి. అర్జునుడికి కూడా లేదా పాండవులకి ఎట్లయినా సరే దుర్యోధనుడి అంతా కాజేసి మొత్తం మనమే తీసుకొని వాడిని చంపేసి ఆ రాజ్యం మనం బ్రహ్మాండంగా ఏలి చాలా గొప్పవాళ్ళం అయిపోవాలని కోరికలు ఎవ్వరికీ లేవు, యుద్ధానికి ముందే లేవు. ధర్మరాజు అయితే ఏదో మాకు 5 ఊర్లు ఇవ్వు చాలు, మేము 5గురు ఏలుకుంటాం, మిగతాదంతా నువ్వే ఉంచుకో అని కూడా ప్రపోజల్ పంపిస్తే సూది మనం మోపేంత భూమి కూడా నేను మీకు ఎవరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నాడు ఈ దుర్మార్గం దుర్యోధనుడు. కాబట్టి తప్పక భగవంతుడు చెప్పినా కూడా వినకపోతే అప్పుడు యుద్ధం వరకు రావాల్సి వచ్చింది. అంటే ఏమిటంటే అర్జునుడి మనసులో కల్మషం కానీ, ఒక శత్రుత్వం కానీ, క్రూరత కానీ, ఎట్లయినా వాళ్ళని దెబ్బ కొట్టి చంపేయాలని, నేను లాక్కోవాలని ఇలాంటి ఏ విధమైన ఆలోచనలు లేవు. కేవలం తాను క్షత్రియుడు, ధర్మం కోసము, తమను నమ్ముకున్న తమ రాజ్యంలో ప్రజల కోసము, వాళ్ళని కన్న బిడ్డల్లాగా పరిపాలన చేయడం కోసం యుద్ధం చేయడానికి యుద్ధభూమిలోకి వచ్చున్నారు. అలాంటి వీరులే గెలుస్తారు, అలాంటి వాళ్ళే పరిపాలన చేయాలి, అలాంటి పాలకులే మనకి అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కావాలి. అలాంటి క్షత్రియులకి ఆ యుద్ధం అనేది ఏమిటో తెలుసా? తపస్సుతో, ఆధ్యాత్మిక సాధనతో సమానము. పరమాత్మను పొందడానికి గొప్ప మార్గము క్షత్రియులకు ధర్మబద్ధమైన యుద్ధము. ఆ యుద్ధంలో ప్రాణాలు విడిచిపెట్టినా కూడా వాళ్ళకు కూడా ముక్తి కలుగుతుంది. అది కూడా మనం భగవద్గీతలో ఇంతకు ముందు అధ్యాయంలో తెలుసుకుందాం. అంటే ప్రత్యేకించి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి చిన్న విషయానికి తెలుసో తెలియకో, లేదంటే ఏదో పొరపాటుగానో ఏదో చిన్న విషయం జరిగినా కూడా కొందరు తెగ కంగారు పడిపోతూ ఉంటారు. అయ్యో నాకు ఏదైనా మహాపాపం వస్తుందేమో, ఇలా చేశాను అనుకోకుండా చేశానండి, మహాపాతకం ఏమో, ఏం చేయాలి, ఏం పరిహారాలు చేయాలి, ఇంత ఆలోచించకూడదండి. మన హృదయంలో ఆ ద్వేష బుద్ధి, ఆ శత్రు బుద్ధి, అలాంటి కుట్రపూరితమైన బుద్ధులు ఆలోచనలు లేనంత వరకు కూడా ధర్మం కోసము, లేదంటే మనల్ని మనం రక్షించుకోవడం కోసము, ఇంకొకళ్ళు రక్షించడం కోసము మనం ఏదైనా చేశాము అంటే అది ధర్మకార్యమే అవుతుంది తప్పితే పాపం అవ్వదు. భగవద్గీత చదివితే పుణ్యము పాపము మొత్తం అంతా కూడా మనకి స్పష్టంగా అర్థమవుతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.